బుడమేరు ముంపు వచ్చి సంవత్సరం అవుతా ఉన్నది. సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రభుత్వం శాశ్వత పరిష్కారానికి చర్యలు చేపట్టకపోవటం దురదృష్టకరం. ముఖ్యంగా విజయవాడ నగరం ముప్పై రెండు డివిజన్స్, భవానీపురం, విద్యాధరపురం, పాత రాజేశ్వరపేట, కొత్త రాజేశ్వర రాజేశ్వరపేట, అలాగే సింగనగర్, ప్రకాష్ నగర్, కండ్రిక మొత్తం ప్రాంతాలన్నీ కూడా బుడమేరు ముంపుతోటి రోజుల తరబడి మరి ముంపులో జల దిగ్బంధంలో ఉన్నటువంటి ప్రజలు గత సంవత్సరంలో చూశాం. కాబట్టి ఈ ప్రమాదం పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకునేటటువంటి దశగా నిధులు కేటాయించాలి, ఆ వైపుగా విధులు కూడా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. చిన్నపాటి వర్షం వస్తుంటేనే ప్రజలందరూ కూడా భయభ్రాంతులు అవుతున్నటువంటి పరిస్థితి విజయవాడ నగర ప్రజలు. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం అధిక నిధులు కేటాయించి శాశ్వత పరిష్కారం చేసేటటువంటి దానికోసం చర్యలు చేపట్టాలని చెప్పి CPIగా అనేక సార్లు ప్రభుత్వం పైన ఆందోళన చేయడం జరిగింది. ఇప్పుడు కూడా స్పందించకపోవటం శోచనీయం. రేపు పదహారవ తారీఖున CPI ఆధ్వర్యంలో జరిగేటటువంటి ఆపరేషన్ బుడమేరు అమలు చేయమని చెప్పి కోరేటటువంటి నిరసన కార్యక్రమంలో విజయవాడ నగరంలో ఉన్నటువంటి ముంపు ప్రాంతాల్లో గత సంవత్సరం ముంపు గురైనటువంటి ప్రాంతాల ప్రజలందరూ కూడా సమైక్యంగా రేపు జరిగేటటువంటి ఆందోళనలో భాగస్వాములు కావాల్సిందిగా CPIగా వారందరినీ కూడా కోరుతా ఉన్నాం.